కరుణించవే తులసి మాత, దీవించవే దేవి మనసారా, కరుణించవే తులసి మాత, దీవించవే దేవి మనసారా, కరుణించవే తులసి మాత. మధ్య మూడు వందల అరవై ఒత్తులు మన మా ఇద్దరంతు, నేను మా వారంతు. కుడి చేతి వైపు మూడు వందల అరవై ఒత్తులు మా అబ్బాయి కోడలు మనోళ్ళంతు. ఎడమ చేతి వైపు మూడు వందల అరవై ఒత్తులు మా అమ్మాయి అల్లుడు పిల్లలంతు. కార్తీక దామోదర, కార్తీక పున్నమి చంద్రుడా, అమ్మ మహాలక్ష్మి తులసమ్మ తల్లి, లక్ష్మీ నారాయణలారా, మహాలక్ష్మి అనుగ్రహించి తల్లి, నీ దయకు అనుగ్రహానికి పాత్ర తల్లి. పున్నమి చంద్రుడా నాయన, కార్తీక దామోదర. కార్తీక పున్నమి వేళలోన పసిడి వెన్నెల కెరటాలలోన మా తల్లి మహాలక్ష్మి వచ్చింది చూడు. కార్తీక పున్నమి సంబరాలు, దీపాలు, జ్యోతులు, మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకోవడం మన సంప్రదాయం అయిపోయింది. ప్రతి సంవత్సరం ఏ ఆటంకం లేకుండా పిల్లా పాపలతో చక్కగా ఉండి ఆ మహాలక్ష్మి అనుగ్రహం వల్ల చక్కగా కార్తీక పున్నమి చంద్రుడు వల్ల జ్యోతులు వెలిగించుకుంటూ పిల్లా పాపలతో ఆనందంగా సుఖ సంతోషంగా ఉండే చేయి తల్లి జగన్మాత మహాలక్ష్మి అనుగ్రహించమ్మా తులసమ్మ తల్లి. శ్రీ మహాలక్ష్మికిదే సింగారాల. జయ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహించి తల్లి, దయ చూపించమ్మా, నీ చల్లని కరుణ కటాక్ష మాపై కురిపించు తల్లి, నీ దయకు అనుగ్రహానికి పాత్రులైన తల్లి జగన్మాత. పాహిమాన్ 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 తల్లి.
తులసిమాత అమ్మ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి తులసమ్మ తల్లి, జై జై తులసమ్మ తల్లి, జై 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 తులసి మాత, జై జై తులసి మాత, జై జై తులసి మాత, జై జై తులసి మాత.